శుక్రవారం రోజు ఏం చేసినా చేయకపోయినా ఈ చెట్టును తాకితే చాలు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుంది మీ ఇల్లంతా అకుండా ఐశ్వర్యంతో నిండిపోతుంది మీకున్న దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి కష్టాలన్నీ పోతాయి మీరు ఎప్పటి నుండో అనుభవిస్తున్న సమస్యలుండి బయటపడగలుగుతారు కోరిన కోరికలు నెరవేరుతాయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది హిందువులు అన్ని జీవాలలోనే దేవుణ్ణి చూస్తారు అందువలనే ఆవులు పూజనీయ జంతువులు అయ్యాయి అలాగే కొన్ని పర్వతాలు పుణ్యస్థలాలయ్యాయి అయ్యాయి కొన్ని నదులు పుణ్యనదులయ్యాయి వాటికి ఆ పవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా ఉన్నాయి అలాగే చెట్లల్లో కూడా దేవుణ్ణి చూస్తారు కొన్ని చెట్లను దేవతా వృక్షాలు అన్నారు నిజానికి చెట్లు భూమి మీద సౌర శక్తిని గ్రహించుకునే గ్రంథాల్లో ముఖ్యమైనవి అవి మనకు కాయలు పండ్లు పువ్వులు పండ్లు ఇవ్వడంతో పాటు వంట చెరుకులు ఇచ్చి మానవాలు మనగడకు ఎంతగానో తోడ్పడుతూ ఉన్నాయి అయితే చెట్లకు కూడా మనుషుల మాదిరి ఆనందము బాధ వంటివి ఉంటాయని మనువు పేర్కొన్నారు ఈ విషయం ఆధునిక విజ్ఞాన శాస్త్రరీత్యా కూడా నిరూపితమైనది భారతీయులు రుచులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు మన భారత భూమిలో అనేక రకాలైన మొక్కలు వృక్షాలు ఉన్నాయి వాటిల్లో చాలా రకాల శక్తులు దాగి ఉన్నాయి మొక్కలు వృక్షాలు అనేటివి మానవ జాతి కోసం ఈశ్వరుడిచ్చిన వరంగా మనం చెప్పుకోవచ్చు మొక్కలు వృక్షాలు ఆక్సిజన్ను వదులుతుంటాయి శుద్ధమైన గాలిని ఇస్తాయి మొక్కల్లో అనేక చమత్కార గుణాలు ఉన్నాయి మొక్కల యొక్క పువ్వులు ఫలాలను మనం అనేక రోగాల విముక్తి కోసం కూడా వినియోగిస్తూ ఉంటాము చాలా ఏళ్లుగా దగ్గని మొండి రోగాలను కూడా ఔషధాలు తగ్గిస్తాయి అయితే కొన్ని మొక్కలను తాకితేనే చాలు దౌర్భాగ్యం దరిద్రం పోతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి అంతేకాదు కొన్ని రకాల మొక్కల దగ్గరికి వెళ్ళి నిలబడితే చాలు మనశ్శాంతి కలుగుతుంది ఇంకొన్ని రకాల మొక్కల దగ్గరికి వెళ్ళి గాలిని పీల్చుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుందని ఆయుర్వేద శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి కనుక మొక్కలు చాలా విశిష్టమైనవి ప్రతి మొక్క ఒక గొప్పదే దేని ప్రత్యేకత దానికే ఉంటుంది ఏ మొక్కను కూడా పనికిరాదని చెప్పడానికి లేదు మనం పిచ్చి మొక్కలుగా చూసే మొక్కలలోనే ఆయుర్వేదంలో ఎన్నో రకాల మందులు చేస్తారు ఒక్కో రకమైన మొక్కకు ఒక్కొక్క రకమైన విశిష్టత ఉంటుంది అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన శుక్రవారం రోజు ఏం చేసినా చేయకపోయినా ఈ మొక్కను తాకితే చాలు కష్టాలు బాధలు పోతాయి లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతనలకు తరగని సంపదలు వస్తాయని పండితులు చెప్తున్నారు మరి ఆ మొక్క ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం అంతకన్నా ముందు లక్ష్మీదేవిని పూజించటం ఆపేస్తే ఏం జరిగే తెలిపే పవిత్ర కథను విందాం ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి పూర్వం రామయ్య సీతమ్మ అనే ఇద్దరు దంపతులు ఉండేవారు వీరు రామాపురం గ్రామ నివాసులు వారు ధనవంతులు రామయ్యలో గర్వం అహంకారం ఏమాత్రం కూడా ఉండేటివి కాదు సీతమ్మ కూడా భర్తకు అన్ని విధాలుగా తగినవి లక్ష్మీదేవి అంటే వారికి భక్తి ఎక్కువగా అందుచేత వారు ప్రతిరోజు తప్పకుండా లక్ష్మీదేవిని పూజిస్తూ ఆరాధిస్తూ ఉండేవారు వారికి కో గోపాలం అనే కొడుకు ఉండేవాడు ఒక్కడే కొడుకు కావడంతో అతన్ని గారాభంగా పెంచసాగారు గోపాలం కొంతకాలానికి పెద్దవాడయ్యాడు ఆ సమయంలో ఒకసారి సీతమ్మ రామయ్యతో ఏమండి మన వాడికి పెళ్ళి చేస్తే బాగుంటుంది కదా ఇంటి పెత్తనం వాడికి వదిలేసి మనం కృష్ణ రామ అంటూ విశ్రాంతి అని తీసుకోవచ్చు ఈ సంగతి ఆలోచించండి అంది అందుకు రామయ్య సరేనన్నాడు ఇక గోపాలం కోసం పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు ఆ రామాపురం ఉరికి సమీపంలో ఉండే గ్రామంలో సంబంధం కుదిరి కొడుకు గోపాలానికి పెళ్లి చేశారు కోడలి పేరు గజలక్ష్మి కొత్త కోడలు కదా అని సీతమ్మ కోడలితో ఇంట్లో ఎలా నడుచుకోవాలి ఏ ఏ పనులు చేసుకోవాలి పెద్దలతో ఎలా మెలకువతో మలుసుకోవాలి అని ఆ పద్ధతులన్నీ కూడా బోధించసాగింది ఒక రోజున సీతమ్మ కోడలితో చూడమ్మా లక్ష్మీదేవి మన ఇంటి ఇలవేల్పు నీవు ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజించటం మర్చిపోకు అని వివరాలు చెప్పి ఇంటి పెత్తన మొత్తం కూడా ఆమెకి వదిలిపెట్టి ఓ ప్రక్కన పాలకలో విశ్రాంతి తీసుకోసాగారు వృద్ధ దంపతులు అలా కొన్ని రోజులు గడిచాయి గజలక్ష్మి గయ్యాలిదని మొదటి ఎవరికి తెలియదు అత్త మామలు బోధించిన పద్ధతులు ఆమెకు ఏమాత్రం కూడా నచ్చలేదు ఇంట్లో కసుబు ఊడ్చడం కానీ ఇంటి బయట ముగ్గులు వేయడం కానీ లక్ష్మీదేవిని పూజించడం కానీ పూర్తిగా మానేసింది గజలక్ష్మి పేరుకు గజలక్ష్మి కానీ లక్ష్మీదేవిని పూజించే మంచి మనసు ఆమెకు లేదు గయ్యాలి అయిన గజలక్ష్మి అత్త మామలు మూడు పూటలా తిని ఊరికే కూర్చోవడం సహించలేకపోయింది ఎలాగైనా సరే అత్త మామలను ఇంటి నుంచి ధర్మీ వేయాలని ఆమె ఉద్దేశం ఆ కారణంగా ఆమె ఇంట్లో పనులు ఏవి చేయకుండా మంచపై కూర్చోవడం మొదలుపెట్టింది రోజు భార్య చేష్టలు తను పెట్టి చూస్తున్న గోపాలానికి ఇదేమీ అర్థం కాలేదు గజలక్ష్మి చక్కని చుక్క ఆమె అందానికి ముగ్ధుడైన గోపాలు భార్యను ఎదిరించలేకపోయాడు తన భర్త తను చెప్పినట్టు చేస్తాడని తన మాట జీవదాటాడని తెలుసుకున్న గజలక్ష్మి ఈసారి అందరి ముందు తన గయ్యాలు తనాన్ని ప్రదర్శించింది అత్తగారు మీరు కసువ ఊడ్చి అంట్లు తోమండి మావయ్య మీరు ఈ సామాన్నంతా కూడా తీసి ఆ గదిలో పెట్టండి అని చాకిరినంతా కూడా వాళ్ళిద్దరిని చేయమని పురాయించసాగింది కోడలి ఆజ్ఞ వినగానే రామయ్య సీతమ్మ ఆశ్చర్యపడ్డారు కోడలి గయ్యాది తనం తెలుసుకొని వాపోయారు చూడమ్మ నీవు వస్తే అధికారాన్ని కప్పగించి మేము హాయిగా విశ్రాంతి తీసుకోవాలనుకున్నాము నీవు ఇలా చేయడం పద్ధతి కాదు అన్నారు వృద్ధ దంపతులు కానీ గయ్యాలి కోడలు గజలక్ష్మి ఎవరి మాటలను కూడా లెక్క పెట్టడం లేదు ఆనాటి నుండి అత్త మామల మాటలకు ఎదురు చెప్పడం సూటిపోటి మాటలు అనటం ఇట్టడం సాగించింది గజలక్ష్మి ఈ సంగతిని కొడుకుతో చెప్పారు తల్లిదండ్రులు అందుకు గోపాలం భార్యను ఏమై అనలేకపోయాడు ఇదే మంచి సమయం అనుకున్న కోడలు అత్త మామలను ఇంట్లో నుంచి ఇంట్లో ఇలగొట్టింది రామయ్య సీతమ్మ కోడలు పూరి భరించలేక ఏటో వెళ్ళిపోయారు గజలక్ష్మి ఆనాటి నుండి లక్ష్మీదేవిని పూజించడం మానేసింది ఇంట్లో శుభ్రత లేదు ఉన్న సంపద రోజు రోజుకు తరుముతూ కొంతకాలానికి పూర్తిగా హరించకపోయింది చివరికి తినడానికి తిండి కూడా కరువైపోయింది ఆ కారణంగా అప్పులపాలయ్యారు గోపాలం ఇల్లు అమ్మి అప్పు తీర్చాడు ఉండడానికి ఇల్లు తినడానికి తిండి బట్ కట్టడానికి బట్టలు లేక కరువు కాటకంతో గజలక్ష్మి ఆ ఊరు విడిచి విడిచిపెళ్ళిపోయారు పొరిగూరిలో ఒక ధనికుడి ఇంట చేరి వారి ఇంట్లో పనిచేసి జీవించాలని ఆ ఇంటి వాకిట్లోకి వెళ్ళారు ఆ ఇల్లు ఎంత శుభ్రంగా ఉంది ఇంటి బయట అందంగా ముగ్గు వేయబడింది ఓ వైపున లక్ష్మీదేవి ఆలయం కూడా ఉంది ధనవంతుడి భార్య రోజు లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటుందని తెలుసుకున్న గజలక్ష్మి అసహించుకుంది ఇంటిలో నుంచి ధనవంతురాలైన భార్య భర్తలు వచ్చి చూసి ఆ వచ్చిన వారు ఎవరో తెలుసుకొని కళ్ళ నీరు పెట్టుకున్నారు ఆ ధనవంతులు ఎవరో తెలుసుకున్న గజలక్ష్మి గోపాలం వారికి ముఖం చూపించలేక తల ఉంచుకున్నారు ఎందుకంటే ఆ ధనవంతులు ఎవరో కాదు రామయ్య సీతమ్మ అప్పుడు రామయ్య సీతమ్మ గజలక్ష్మిని గోపాలాన్ని లోపలికి రండి ఎందుకక్కడ నిలుచున్నారు అన్నారు దానికి గోపాలం అమ్మ నాన్న నన్ను క్షమించండి నేను మిమ్మల్ని అన్యాయం చేశాను అని తల్లిదండ్రుల బాధలకు మొక్కుకున్నారు అప్పుడు గజలక్ష్మి అత్తమామలతో మీరు చెప్పిన విధానంగా చేయక తీరని ద్రోహం ధర పెట్టాను నా గయాలితనం మీకు అష్ట కష్టాలను కలిగించింది ఇలా చేసినందుకు నన్ను మన్నించండి అని అత్త మామలు భక్తితో పూజించి వారు బికారులైన సంగతి చెప్పుకొచ్చింది ఆ తర్వాత మామలను మీరు ధనవంతులుగా ఎలా అయ్యారో అని అడిగింది అందుకు సీతమ్మ చూడమ్మ నీవు లక్ష్మీదేవిని పూజించక ఇంటిని అశుభ్రంగా ఉంచావు అందుచేత లక్ష్మీదేవి ఇంట్లో ఉండడానికి ఇష్టపడలేదు భక్తులమైన మమ్మల్ని లక్ష్మీదేవి వెంటాడుతూ వచ్చి మళ్ళీ అపారమైన ధనవంతుడుగా చేసింది చూసారా లక్ష్మీదేవి మహిమ అంత దైవలీల అని చెప్పింది మీరు ఇంటిని గంగయ్యకు అమ్మిన సంగతి తెలిసి ఆయన చేత తిరిగి ఇంటిని మేము కొన్నాము అంతేకాదు ఇక్కడ ఈ ఇంటిని కూడా కొన్నాము అన్నది సీతమ్మ అప్పుడు కోడలిలో దాగి ఉన్న కెయ్యాలితనం పాలిపోయింది లక్ష్మీదేవి పూజ అంటే ఏమిటో పూర్తిగా తెలుసుకున్నది గజలక్ష్మి ఆనాటి నుండి అత్తమామలను సేవిస్తూ లక్ష్మీ పూజ చేస్తూ ఇల్లు వాకిలి శుభ్రంగా ఉడిచి ముగ్గులు వేస్తూ ఇంటిని శుభ్రంగా చేస్తుంది ముగ్గులు వేస్తూ ఇల్లునంతా శుభ్రం చేసి అత్తగారిని సేవించేది అత్తగారు కోడలు మారినందుకు ఎంతో సంతోషించారు అత్త మామయ్యలు ఇక ఈరోజు జస్ట్ కనిపించిన సాలు శుక్రవారం రోజు అష్టైశ్వర్యాలు వస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి మరి ఆ చెట్టు ఏమిటి అంటే మందార చెట్టు శుక్రవారం రోజు మీకు ఏ రంగు మందార పూల చెట్టు కనిపించినా వెంటనే ఆ మందార చెట్టుకు నమస్కారం చేసుకుని మందార చెట్టును మూడు సార్లు తాకండి శుక్రవారం రోజు మందార చెట్టును ఎంత ఎక్కువ సార్లు తాకితే అంత ఎక్కువ ధనం వస్తుంది వదిరితే మందార చెట్టుకు కొన్ని నీళ్లు పోయండి ఆ నీటిలో ఆవు పాలు కలిపి పోయండి మందార చెట్టు మీద శుక్రవారం రోజు లక్ష్మీదేవి ఉంటుంది కనుక శుక్రవారం రోజు మీకు మందార చెట్టు కనిపించిన లేదా మీ ఇంటికి దగ్గరలో మందార చెట్టు ఉన్న ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ముందు చెమ్ముతో నీళ్లు సమర్పించండి ఆ తర్వాత మీకు ఏమైనా కష్టాలు ఉంటే ఆ కష్టాలు తీరిపోవాలని సంకల్పం చెప్పుకోండి లేదా తీరని కోరికలు ఉంటే ఆ కోరికలు తీరాలని సంకల్పం చెప్పుకోండి అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత మందార చెట్టును తాకండి వీలైనన్నిసార్లు తాకండి ఎంత ఎక్కువ తాగితే అంత మంచిది ఆడవారైతే ఒక మందార పువ్వును తీసి జడలో పెట్టుకుంటే లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది ఇక ఆ తర్వాత కాసేపు మందార చెట్టు దగ్గర కూర్చోండి ఐదు నిమిషాల తర్వాత ఇంటికి వెళ్ళిపోండి శుక్రవారం రోజు ఇలా చేస్తే లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి దరిద్రం మొత్తం కూడా పోతుంది మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి మందార పువ్వు పూజకు అందానికే మాత్రమే కాకుండా అనేక రకాల దోషాలను తొలగించుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది మందార చెట్టును ఇంటి లోపల లేదా ఆవరణలో ఉంచటం వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి ప్రధానంగా మనకు తెలియని వాస్తు దోషం ఏదైనా ఉంటే దాన్ని మందార చెట్టు నివారిస్తుందని పండితులు అంటున్నారు మరి మందార పువ్వు ప్రకృతిని అందంగా తీర్చిదిద్ది మనస్సుకు ఊరటను ఇస్తాయి ఈ పువ్వులు దేవుడి పూజకు ఉపయోగపడతాయి అంతేకాదు అనేక సమస్యల నుండి విముక్తి పొందడంలో కూడా ప్రభావవంతంగా పనిచేస్తాయి దేవుడు పూజలేనే కాకుండా వాస్తు శాస్త్రంలో కూడా మందార చెట్టుకు ముఖ్యమైన స్థానం ఉంది ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే ఆర్థిక సమస్యల నుండి బయటపడేందుకు హనుమంతుడికి లక్ష్మీదేవికి ఎర్ర మందార పువ్వును సమర్పించాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి అలాగే మందార పువ్వులు సానుకూల శక్తినిస్తాయి ఇంటికి తూర్పు దిక్కున్న మందార చెట్టును నాటడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది సూర్య బలం కూడా పెరుగుతుంది గ్రహ దోషాలు పోతాయి ప్రతి ఒక్కరు కూడా శుక్రవారం రోజు మందార చెట్టును ఎంత ఎక్కువగా వీలైతే అంత ఎక్కువగా తాకండి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి ఇదండి ఈరోజు వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము దరిద్రం మొత్తం పోతుంది మీ కోరుకున్న కోరికలు నెరవేరుతాయి మందార చెట్టును తాకడం వల్ల మందార పువ్వు పూజకు అందానికే మాత్రమే కాకుండా అనేక రకాల దోషాలను తొలగించుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది మందార చెట్టును ఇంటి లోపల లేదా ఆవరణలో ఉంచటం వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి ప్రధానంగా మనకు తెలియని వాసదోషం ఏదైనా ఉంటే పోతుంది